జై జగన్! జై జగన్!
ఈరోజు మన వై వెంకటరామరెడ్డి గారు గుంతకల్ నియోజకవర్గం నుంచి ఎమ్మెల్యేగా, శాసనసభ్యులుగా ఈరోజు నామినేషన్ వేస్తున్నారు. పెద్ద ఎత్తున ప్రతి మైనారిటీ సోదరులు అందరూ ఈరోజు ఎప్పుడూ కని విని ఎరగని రీతిలో ఈరోజు మైనార్టీలు ఏకదాటిగా వైవీఆర్ గారికి మరి రాష్ట్ర వ్యాప్తంగా మొత్తం మైనార్టీ అంతా జగన్మోహన్ రెడ్డి గారి వైఎస్ఆర్ పార్టీకి అందరూ మద్దతు ఇస్తున్నాము. ఈరోజు మేమంతా వైవీఆర్ కోసం మేమంతా సిద్ధమని చెప్పి మేమంతా మైనార్టీస్ తరఫున వైవీఆర్ కోసం మేము ఎప్పటికైనా కానీ మా ప్రాణం ఉన్నంత వరకు వైవీఆర్ కోసమే పనిచేస్తాం, వైఎస్ఆర్సీపీ కోసమే పనిచేస్తామని ఈ సభాముఖంగా ప్రతి చూశాము. కానీ ఎన్నో ఎమ్మెల్యేలు చూశాము. నా చిన్నప్పటి నుంచి నేను రాజకీయం చేస్తూనే ఉన్నాను. కానీ ఈ రోజు ఈ పామిడి పట్టణంలో జరిగిన అభివృద్ధి ఏ పార్టీ కూడా ఏ ఎమ్మెల్యే కూడా చేయలేదు. 14 ఏళ్ళు నేను ముఖ్యమంత్రి, 14 ఏళ్ళు మా టిడిపి నాయకులు ఉన్నారు. కానీ ఏ ఊరు ఈ ఊర్లో ఎక్కడ అభివృద్ధి చేసిన పాపాన పోలేదు. అభివృద్ధి అభివృద్ధి అంటే ఏమో చూపిండి, మేము చూస్తాము. మీరు చేసిన ప్రతి పనికే మూడింతలు అభివృద్ధి చేశారు, అది కనిపించడం లేదా? 10 మందితో అభివృద్ధి చేయలే, అభివృద్ధి అది కాదు, రెండు పామిడికి చూపిస్తాము. హాస్పిటల్ అయితే ఏమో నెహ్రూ నగర్ లో వర్షం వస్తే కాళ్ళు పెట్టని పరిస్థితి ప్రజలు ఉండేవారు. ఈ రోజు మొత్తం నెహ్రూ నగర్ అంతా 2 కోట్లతో రోడ్లు, డ్రైనేజ్ ప్రతి వాడ వాడలో చూడండి, ఎప్పుడు లేనంత అభివృద్ధి ఈ పామిడిలో జరిగింది. మేము ఇప్పటికీ మీకు సిద్ధం, చర్చకి మీరు సిద్ధం అంటే మేము సిద్ధమే. వైవీఆర్ లాంటి నాయకుడు, అలాంటి ఎమ్మెల్యేని మళ్ళా భారీ మెజార్టీతో గెలిపించుకొని 50,000 మెజార్టీ గతంలో వచ్చింది, 1,00,000 మెజార్టీతో వైవీఆర్ని గెలిపించుకో.
మైనార్టీలంతా కలిసి ఉన్నామంటున్నారు, కానీ రెండు గ్రూపులుగా విడిపోయాయి అని అంటున్నారు. దీని మీద మీ వివరణ?
గ్రూప్ అయితే దయచేసి గ్రూపులు లేవు. ఇంత పెద్ద భారీ ఎత్తున ప్రోగ్రాము ఒకరే అన్ని సార్లు చేయలేము కాబట్టి మేము సొంతంగా మాట్లాడుకొని ప్రతి వార్డు వార్డుకి డివైడ్ మేమే చేసుకున్నాము. మేమైతే ఎప్పటికీ డివైడ్ కాము. ముస్లిమ్స్ మైనార్టీస్ ఎప్పుడు ఒకటే ఉంటారు, మా సోదరులు ఎప్పుడు ఒకటే ఉంటాము. మేము మతాలకు అతీతంగా అందరూ అన్నదమ్ములుగానే ఉండాలనుకుంటున్నాము. దయచేసి మా మైనార్టీస్కి డివైడ్ అయినారని ఒక మచ్చ తేవద్దండి. మేమందరూ మాట్లాడుకొని ప్రతి వార్డులో డివైడ్ అయ్యి ఈ రోజు చూడండి, అన్నిటికన్నా ఎక్కువ ఈ రోజు మైనార్టీ వాళ్ళు ఈ సభకి వెళ్తున్నారు, నామినేషన్ కార్యక్రమం పోతున్నారు. కాకపోతే అందరూ ఎవరు ఎక్కడి నుంచి పోయినా వైవీఆర్ కోసమే చేస్తాము, వైవీఆర్ కోసమే ఉంటాము.
కొత్త వారు రాగానే పాత వారికి ప్రాధాన్యత లేదు కాబట్టి కొంతమంది స్తబ్దతగా నిలబడిపోయారు అంటున్నారు. దీని మీద మీ వివరణ?
అలాంటి ఏం లేదు. ప్రతి ఒక్కరూ రాజకీయం రావాలా, కొత్త యూత్ వస్తే వాళ్ళకి ఎంకరేజ్ చేయాలని కొంతమంది మేము వెనుకుండి వాళ్ళతో చేపిస్తున్నాం తప్ప ఎటువంటి సమస్య లేదు. మేము అంతా ఒకటిగా ఉంటాము. మేము వైఎస్ఆర్సీపీ ఒక కుటుంబము, ఒక కుటుంబం లాగే ఉంటాము. దీంట్లో ఎలాంటి దోగా లేదు, ఎలాంటి ఇది లేదు. జై వైఎస్! జై జగన్!